హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు రిటైర్డ్ ఆర్మీ మేజర్ భరతరెడ్డి గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు ఒక బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. మన పర్యాటకుల మీద కాశ్మీర్లో దాదాపు 26 మంది మీద తీవ్రవాదులు కాల్పులు జరిపి చంపివేయటం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. విదేశాల్లో పర్యటిస్తున్న మోడీ గారు కూడా హుటాహుటిన తన పర్యటన రద్దు చేసుకొని తిరిగి ఇండియాకి రావడం కూడా మనం వింటా ఉన్నాం. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది? ఈ తీవ్రవాద సంస్థల మీద చాలా కాలం తర్వాత జరిగిన ఈ సంఘటన మీద ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశాలు కనపడతా ఉన్నాయి? ఇప్పుడు మోడీ ఏం చేయబోతున్నారు?
మీరు ఆల్రెడీ చూశారు, గాజాలో ఏదైతే హమస్ టూరిస్టుల మీద అటాక్ చేశారో అదే విధంగా మన టూరిస్టుల మీద ఇవాళ అటాక్ జరిగింది. ఇది కని విని ఎరగని ఉదంతం. కాశ్మీర్ లో గత 30 ఏళ్లలో ఎంత టెర్రరిజం ఉన్నా కానీ ఇలాంటి ఉదంతం ఇప్పటివరకు జరగలేదు. అండ్ I think Modi గారు సౌదీ అరేబియా ట్రిప్ క్యాన్సిల్ చేసి ఆయన తిరిగి వచ్చారు. And there will be a very very strong reaction and response to this from the Indian government. అంతవరకు నేను చెప్పగలుగుతాను. కానీ ఇది ఏ విధంగా ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుంది అనేది మనం ఊహించుకోవాల్సిందే ఇవాళ. అది మనం ఇంకా చెప్పలేం.
సార్, ఇంత పెద్ద ఎత్తున ఉగ్రవాదులు గతంలో ఎన్నడూ లేని విధంగా పెట్టరాగిపోవటానికి ఏంటి కారణం మీరు అనుకుంటున్నారు?
నో, పెట్టరేగిపోవడానికి కారణం చాలా సింపుల్. ఇప్పుడు మీకు పాకిస్తాన్ ని చూస్తే పాకిస్తాన్ సొంత బ్యాక్గ్రౌండ్ లో చాలా వైలెన్స్ అవుతుంది. మీరు ఇరాన్ బార్డర్ చూసినా కానీ, మీరు ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ చూసినా కానీ అక్కడ వాళ్ళకి చాలా terrorist అటాక్ జరుగుతున్నాయి. అండ్ I think మొన్న వాళ్ళ సిఓఎస్ కూడా చాలా గట్టిగా చెప్పారు, భారతదేశమే మనకు శత్రు దేశం, వీళ్ళని ఎలా అన్నా మనం కంట్రోల్ చేస్తాము అని. And I think this is part of all that. ఇంకోటి మీరు ఏం చూడాలంటే, ఒకవైపు బంగ్లాదేశ్ వస్తుంది, ఒకవైపు చైనా పాకిస్తాన్ రెండు కలిసి కుమ్ముక్కయ్యాయి. అండ్ ఇవాళ జియో పొలిటికల్ చేంజెస్ జరిగే ఉదంతంలో మీకు అమెరికాతో మన సంబంధాలు పెరిగితే అది పాకిస్తాన్ కి మంచిది కాదు. కాబట్టి మీకు ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంది.
సార్, ఎస్, మీరు ఈ జియో పాలిటిక్స్ చెప్పారు కాబట్టి ఒక ప్రశ్న. ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు మొన్న వెరీ రీసెంట్లీ మన ఇండియాని పర్యటించి ప్రధాని మోడీతో భేటీ అయి వెళ్ళారు. అది ఆ పర్యటన ముగిసిన వెంటనే ఇది జరగటం అంటే ఇది పాకిస్తాను ప్రేరేపితంగా జరిగింది అనుకోవచ్చా? జియో పాలిటిక్స్లో భాగంగా జరిగింది అనుకోవచ్చా?
ఓ అఫ్ కోర్స్ 100%. దానికంటే ఇంకా మీకు వేరే ఆప్షనే లేదు. జరిగిందా అని అడిగే ప్రశ్నే లేదు. చేసింది పాకిస్తాన్, చంపింది హిందువులని. మీకు వచ్చిన 30 మంది లిస్ట్ లో కేవలం ఒక్క ముస్లిం ఉన్నాడు, అతను కూడా లోకలైట్, తక్కువ చనిపోయాడు. కానీ ప్యాంట్లు విప్పి ముస్లిమా కాదా చూసి ముస్లిం కాని వాళ్ళందరినీ చంపారు. సో దాంట్లో పాకిస్తాన్ చెయ్యుందా లేదా, పాకిస్తాన్ టెర్రరిజమా కాదా, పాకిస్తాన్ మిలిటెంట్ చేసిందా కాదా, ఇట్లాంటిది అసలు మనం ఆలోచించే అవసరమే లేదు.
మరి పాకిస్తాన్కి ఎలాంటి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే పదే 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 ఇలాంటి బుద్ధిని ప్రదర్శించడం పట్ల
భారతదేశానికి బుద్ధి ఉంటే, భారతదేశం ప్రభుత్వానికి ఏమన్నా తెలివి ఉంటే ఈ ఉదంతాన్ని చేసుకొని ఒక గాజాని ఇజ్రాయెల్ ఎలా అయితే ధ్వంసం చేసిందో ఇప్పుడు కూడా పిఓలోకి ఈ ఉదంతం చూసుకొని పిఓలోకి చొర్రబడి ఆ భూభాగం తీసుకుంటేనే ఈ సమస్యలు, ఇలాంటి సమస్యలు ఫినిష్ అవుతాయండి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనం ఇంతవరకు దాన్ని క్యాప్చర్ చేయలేకపోతున్నాం. మనకి ఇంత శక్తి ఉన్నప్పటికీ, పెద్ద దేశం అయినప్పటికీ.
మనం మంచి వాళ్ళం కాబట్టి సార్, మనం ఎప్పుడు అయ్యో అయ్యో మనం ఇలా చేయొద్దు, మనం మెచ్యూర్ దేశం కదా, మనం వెనకాల కూర్చోవాలి కదా, ఇంత చిన్నదానికి ఇంత పెద్దగా చేస్తామా, మన గ్రోత్ మన డెవలప్మెంట్ పాడైతుంది కదా అని ఆలోచిస్తూ కూర్చుంటాం కదా మనం.
Sir yes sir.
మన దేశం యొక్క లీడర్షిప్ ఆలోచించే విధానమే తప్పు కదా సార్.
Yes.
ఎన్ని రోజులని కూర్చుంటాం? పుల్వామా అయినప్పుడు కూర్చున్నాం, 26/11 అయినప్పుడు కూర్చున్నాం, బాంబే అటాక్ అయినప్పుడు కూర్చున్నాం, హైదరాబాద్ లో అటాక్ అయినప్పుడు కూర్చున్నాం, కూర్చునే ఉండిపోతాం మనం. ఏదో ఒక రోజు ధైర్యం చేసి ఎకనామిక్ డెవలప్మెంట్, ఈ డబ్బులు అన్ని పక్కన వదిలిపెట్టి హిందుత్వము మన భారతదేశం ఉనికిని మనం కాపాడుకోవాలని ఒక గట్టి లెసన్ చెప్తేనే కదా అయ్యేది.
అవును.
దానికి పొలిటికల్ will కావాలి. అండ్ నాకు తెలిసి గవర్నమెంట్ అలాంటిది ఏదో చేస్తేనే బాగుంటుంది.
Thank you so much sir.